గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను సావి వన్ సావిత్రి టూ సావి నువ్వెంతో నచ్చావే ఎంపీ త్రీ ఏంట్రా పట్టపగలే కలలా అవును చాలా భయంకరమైన కళ ఏంటో వద్దులే చెప్తే నువ్వు కొడతావు సర్లే ఈ మ్యాప్ ఏంటి గుళ్ళో జరిగిందంతా గీసేను గీసేటది ఏం జరిగిందో చాలా జరిగిందిలే చెప్పిన నీకు అర్థం కావట్లేదు గోపిగా ఆ ముగ్గురుతోనే మెయింటైన్ ఏంటే తాడా ఎన్కౌంటర్ చేసి పారేస్తా ఇంకొకసారి ఆ మాట అన్నావంటే పాపవాడు ముగ్గురు వాడు అని నువ్వు అనుకుంటున్నావు వాళ్ళిద్దరూ కూడా లవర్సే ఎవరే ఆ ఏడ్చావులే నేనేడుతుం కాదు రేపు నిజం తెలిస్తే మన సావిత్రి ఎడుతుంది అది ఏడుతు మీరు ఏడుస్తారు మీరు నవ్వుతానన్నా కాదు మేము ఏడుస్తాం అన్నావని నా మాట అనకపోతే జరిగేది అదే ఓ పోలీస్ బొర్రేసుకుని తెగ ఆలోచించేసి బ్రెయిన్ డ్యామేజ్ చేసుకోకు ముందా గోపీగాడికి మన సావిత్రితో ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయ్యి అప్పుడు తేలుస్తా అసలు కదా ఏంటో ఓకే అయితే వెంటనే వెళ్ళి అక్క బావతో పెళ్లి విషయం మాట్లాడదాం ఏహా అక్కడ పేల్చి ఆ తర్వాత అక్కడ తేలుద్దామా అని చెంతే కదా ఇంట్లో ఎవరు లేరా నేను తప్ప ఎవరు లేరు నువ్వు నాకాలే అవును నువ్వు సావిత్రి బావో కదా మీకెలా తెలుసు నీ గురించి నాకు చాలా విషయాలు తెలుసు ఈయనవరు అదేంటి నాకంటే కూక్ ఎక్కువ తడ గళ్ళు బయటకు వచ్చేసింది అలాంటిదేం లేదు డిఫెక్ట్ ఓ ఎంతకి ఎందుకు వచ్చినట్టు మీతో పెళ్లి విషయం ఆడదామని నాకు పెళ్లి ఆల్రెడీ ఫార్టీ ఇయర్స్ అయింది మళ్ళీ చేసుకోండి ఫ్రెష్ గా ఉంటది వచ్చింది మీ పెళ్లి గురించి కాదు గోపి సావిత్రి పెళ్లి గురించి వాళ్ళ పెళ్లి గురించి వాళ్ళు మాట్లాడుకుంటే బాగుంటుంది కానీ మనం ఎందుకు మాట్లాడడం పెద్దలు మనం కూడా మాట్లాడుకోవాలి కదండి ఏమిటండి ఎవరు సావిత్రి మామయ్య బావాను గోపి పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చారు పెళ్లి విషయమా మరి నుంచో పెట్టి మాట్లాడుతున్నారే నేను నుంచో పెట్టలేదు వాళ్ళే నిలబడ్డారు ఆయన కూర్చోమని చెప్పలేదండి వాడు కూర్చుంటాం అని అనలేదు మీరు ఊరుకోండి మేము కూర్చుంటాం అయితే వెళ్లి కూర్చోండి రండి కూర్చోండి ఇప్పుడు చెప్పండి వచ్చింది మీరు మీరు చెప్పండి చెప్పనికే ఉందండి అయితే మానే ఇలాంటి పట్టించుకోకుండా చెప్పండి ఏం లేదండి అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు పెద్దలు మనం నాలుగు అక్షంతలు వేస్తే బాగుంటుందని నాలుగేంటి చాలా వేయొచ్చు పెళ్లి జరిగితే అవును పాపం చెల్లెళ్ళ పెళ్ళయ్యే వరకు తనువు చేసుకుని అంటున్నాడు చెల్లెళ్ళెవరు అదేనండి మీ మనవరాళ్ళు నాకు మనవరాళ్ళ ఉన్నది ఒకే ఒక్క మనవుడు అయితే నేను కరెక్ట్ కరెక్ట్ చెప్పిందేమి లేదమ్మా గోపి తనకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు అని చెప్పాడు అలా చెప్పాడా గోపి అయితే అదే కరెక్ట్ వాడికి ముగ్గురు చెల్లెండు నాకు తెలియకుండా వాడికి చెల్లెళ్ళు ఏమిటండి వాడికి ఉన్న నువ్వు మర్చిపోతే ఎలా మేము వెళ్ళి కాఫీ తీసుకొస్తాం మీరు కూర్చోంటా అది కాపీస్తాం కదా వీడు కవర్ చేసాడు అసలు ఇదంతా చూస్తుంటే నీక గోపి కాడ పెద్ద గోల్మాల్ గోవిందని అనిపించట్లేదా ఓ సార్ సార్ మీరు ఏంట ఎలా వచ్చారు విషయం అని అవును మీ బామ్మ ఏమంటయ్యా నీకు చెల్లెలు లేరు అది పక్కలు మాట్లాడుకున్నారండి సార్ అది కదా చెప్తా మీరు పదండి నిజం చెప్పు నీకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారా ముగ్గురు చెల్లెళ్ళే కాదు సార్ ఇద్దరు అమ్మలు కూడా ఉన్నారు ఇద్దరు అమ్మలా అవును నాకు ఒక నాన్న ఇద్దరు అమ్మలు ముగ్గురు చెల్లెళ్ళు అంటే మా నాన్నకి ఇద్దరు పెళ్ళాలి చెప్పిందే మళ్ళీ చెప్తున్నావు పండు నేను మొదటి వెళ్ళాను కొడుకుని ఆ ముగ్గురు అమ్మాయిలు నా రెండో అమ్మ కూతుళ్ళు మా బామ్మకి మా నాన్న రెండో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక దాంతో ఇంట్లోంచి బయటికి పంపించేసింది ఒకరోజు కారులో వెళ్తుండగా యాక్సిడెంట్లో అమ్మ నాన్న చనిపోయారు ఆ విషయం తెలిసి మా రెండో అమ్మ ఆర్ట్ అటాక్ వచ్చి చనిపోయింది దాంతో మా రెండో అమ్మ కూతుళ్ళు రోడ్డును పడిపోయారు రోడ్డును పడ్డం అంటే ఆ పట్టడం కాదు అనాథలు అయిపోయారని ఎంతైనా వాళ్ళు నా చెల్లెళ్ళు అందుకే బామ్మకు తెలియకుండా వాళ్ళ ముగ్గురిని పెంచి పెద్ద చేశాను ఇది అసలు విషయం ఈ కథ డైలీ సీరియల్ కింద ఇస్తే మినిమం ఎపిసోడ్ లో అవుద్ది జీవితాన్ని మించిన కథలు ఎక్కడుంటాయి పండు నేను చేసిన దాంట్లో తప్పే ఉన్నదా చెప్పండి సీఏ గారు నేను మోసకాడినా లేదయ్యా నువ్వు పక్కా చెట్లు మేడం ఓ పని చేద్దాం వచ్చే శుక్రవారం మంచి రోజు ఆ రోజు నిశ్చితార్థం పెట్టుకుందాం పెళ్లి నీ చెల్లెళ్ల పెళ్లి తర్వాతే పెట్టుకుందాం నిశ్చితార్థం కూడా అప్పుడే పెట్టుకోవచ్చు కదా ఓ కావాలంటే నీ చెల్లెళ్ళకు సంబంధాలు వెతకడంలో నేను హెల్ప్ చేస్తాను అది కాదు సార్ ఇంకేం మాట్లాడద్దు వచ్చే శుక్రవారం నిశ్చితార్థం అంతే అంతే మీరు నేను ఎవరో మీకు తెలియదు కానీ మీరు ఎవరో నాకు చాలా బాగా తెలుసండి నేను సావిత్రి సావిత్రి ఎవరు అదే మీ అన్నయ్య గోపి పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఎందుకు కొట్టారు నన్ను గోపి చెల్లెలన్నందుకు అదేంటండి గుళ్ళు ఏమో మీరు గోపి చెల్లులు కాదండి మా బాబాయ్ కొట్టాడు ఇక్కడేమో చెల్లు అంటే మీరు కొట్టారు ఎందుకే మీ గోపి అవతాడండి నేను గోపి లవర్ని కానీ తన భావనని ప్రేమిస్తున్నాడు అంటే భావన కూడా గోపి చెల్లెళ్ళు కాదనమాట అయితే నేనే కరెక్ట్ ఏంటి కరెక్ట్ మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తా నాతో వస్తారా కొత్త కేసులు కేసు పట్టుకున్నాం సార్ అవును సార్ ఆ అమ్మాయి సిటీలో పిచ్చి పిచ్చిగా పచ్చి పచ్చిగా తిరుగుతూ సొసైటీని పాడు చేస్తుంది సార్ అందుకే ట్రాప్ చేసి మరీ పట్టుకున్నాం సార్ వెరీ గుడ్ అంటే సిటీలో ఉన్న కుర్రాళ్ల ఆరోగ్యాన్ని కాపాడారన్నమాట ఎక్కడ అమ్మాయి ఏంటి సార్ ఈ అమ్మాయితో మీకు కూడా పరిచయం నువ్వు ఆ పరిచయం లేదయా కొద్దిగా పక్కకి రామ్మా ఏంటిది ఎంత మీ అన్నయ్య నీకు పెళ్లి చేయడానికి లీడ చేస్తే మాత్రం ఇలా బరి తెగించి బజాను పడతావా పరిచయం బాగానే పెంచుకుంటున్నారు సార్ చూడమ్మా ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే ఎంత ఫీల్ అవుతాడో తెలుసా అంత ఫీల్ అవడానికి నాకు అన్నయ్యలు ఎవరూ లేరు అన్నయ్య లేడా మరి ఆ రోజు పంకజ లాడ్జీలో నీతో ఉన్న గోపి ఓ అతనా మిమ్మల్ని చూసి టెన్షన్ పడి అలా అబద్ధం చెప్పాడు అతను నా ప్యాసింజర్ గానే వచ్చాడు బాబాయ్ నేను చెప్పింది కరెక్ట్ ఆ గోపి గారు మనందరినీ ఎదవలం చేశాడు ఈ అమ్మాయి చెల్లెలు కాదు గోపి గారి చెల్లెలు ఎక్కడ ఉంది ఈ అమ్మాయి ఈ వాడికి చెల్లెలు కాదు ఎవ్వరికి చెల్లెలు కాదు ఈ విషయం నేను ముందే చెప్పాను కదా నిజం ఎప్పుడుగానే తెలుస్తుంది పండుగ చెడ్డవాడు కాదురా సూక్తుల తర్వాత ముందా గోపి సంగతి చూడు ఈ ఇద్దరు వాడి చెల్లెళ్ళు కాదంటే భావన కూడా వాడి చెల్లెలు కాదేమో భావన తన చెల్లెలు కాదు గోపిలు ఎవరు సార్ మరి మా సావిత్రి తీసుకొచ్చి అడిగితే తెలిసిపోద్దు కదా సావిత్రి గోపి నేను ప్రేమిస్తున్నది నిజమేనా లేదు మాయా ఇదంత నాటకం పండు నువ్వు నవ్వుకో సుబ్బరావు లాకప్ గది ఖాళీ చేయించు లాటిలో నేను రెడీ క్యాపెట్టావు రూములు తొడవకుండా కంపోజ్ చేయాలి నువ్వు పదా బాబాయ్ బావన్న కూడా తీసుకెళ్తాం హలో ఎంఎస్ స్పీకింగ్ స్పీక్ లే కానీ మీ ఓన్ని పెద్ద పీకుడు పేడానికి అందరం కలిసి వస్తున్నాము లాకప్ డెత్ అయిపోయడానికి రెడీగా ఉండమని చెప్పే ఏంట్రా తాగి వాగుతున్నావా తాగి ఓడితో వాగుతున్నాను మీ ఓడు లవర్సం అని చెప్పి ఆడి నాటకాలని మా తెలిసిపోని ఆడు మాటని అనవసరంగా అందరూ నన్ను కొట్టారు ఇప్పుడు నేను రివాంజ్ తీసుకోవడానికి అన్ని అరేంజ్మెంట్స్తో వస్తానో మీ ఓడిని ఎక్కడికి పారిపోకుండా దయచేసి కోఆపరేట్ చేయమని చెప్పా బాబాయ్ బాబా రే గోపి గోపి ఓపి రారా ఎందుకలా అరుస్తావులు అంటుకుపోయినాయి రా ఏమైంది నీదంతా నాటకం అని అందరికీ తెలిసిపోయిందంట నిన్న ఏమైనా సరే ల్యాకప్ డెత్ చేస్తానని ఆవేశంగా సీఏ బయదేరి వస్తున్నాడా నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో అది కాదు అందుకుంటే బీర్ బాటిల్స్ అమ్ముకు బతకొచ్చాయా నీకు ఎందుకు నువ్వు వెళ్ళిపో చెప్తాను ఆడు పెద్ద మేధావు కాబట్టి బయలుదేరి వస్తానని ఫోన్ చేశాడు బుర్ర తక్కువ ఎదవా నువ్వు వెళ్ళబోయా చెప్తాను వెళ్ళు బాబు నిన్న దేవుడే కాపాడాలరా బాబోయ్ బాబు లాగ ఒక అమ్మాయిని బలవంతంగా రాక్షస వివాహం చేసుకోవడం మహాపాపం బాబు నా పాపానికి నేను శిక్ష చేసుకుంటాను కానీ నో ఎక్స్ట్రెస్ ఓన్లీ మంత్రే రాజాంతే రాజా

గోబీగాడు ఇప్పుడు కుడుతులో పడ్డ ఎలకలా అంటాడు ఎటు తప్పించుకోలేడు ఇంకా నిద్ర అటాలండి నిద్ర ఇటాలండి నువ్వు వచ్చిందట్టు నిచ్చారా అయితే నువ్వే చెప్పేట దానికి కొట్టాలని చెప్పదు కదా వాడు పారిపోకుండా కింద ఓకే కాయండి రా Eat, eat, eat. Yo. Eat. ఏంటి ఏమైంది నన్ను ఇక్కడ కూడా తీసుకొచ్చి బలవంతంగా పెళ్లి చేసుకోబోతున్నాడు నన్ను కాపాడండి నేనే ఇంతవరకు మునిగిపోయాను నన్ను కాపాడేవాడు ఎవడో లేడు నిన్నేం కాపాడుతాను సరి సరే వేరే ఎవరిని ఎత్తుకో అన్నయ్య కనీసం కట్లన్న ఇప్పన్నయ్యా అన్నయ్య సీరియస్ సెంటిమెంట్ ఒకటి ఏం చేస్తాం ఇప్పుతాం వీడేదో ఎస్కేప్ పెట్టిసాడా ఏం చేసుకోబోయే అమ్మాయిని రేపెట్టంట సారీ అండి చూసుకోకుండా పడిపోయినా పర్వాలేదులేండి అంటేసారి పడతా లేని ఇక్కడ ఏం చేస్తున్నావురా ఈ అమ్మాయి ఎవరు ఇది కూడా గోపిగాడు ఎవరా గోపి ఎవరండి ఇప్పుడు దాకా నీతో మాట్లాడారు కదా ఆడు

నువ్వు చిన్నప్పుడు ఎలా ఉన్నావు అచ్చో అలాగే అసలు ఏం మార్పు లేదురా నీలో అలాగే ఈ ప్రపంచంలో అన్నిటికన్నా చాలా ఈజియస్ట్ పని పెళ్లి చేసుకోవడమేరా తర్వాత కష్టమైంది కూడా అదే అఫ్కోర్స్ కోర్స్ మీ తాతగారి కష్టంతో పనులేదనుకో నీ పెళ్ళే ఆయనకి ముఖ్యం చెప్పరా మన క్యాష్ లో చాలా మంది కన్యలు కన్యలే ఫ్రీగా ఉన్నారు పిలిపిందిరా నాకు కాస్ట్ ముఖ్యం కాదురా పో గుడ్ కోట్లు అంటే స్మాల్ అమౌంట్ ఏం కాదులే నాకు ఇవన్నీ కాదురా పప్పి యాక్చువల్లీ పరిచయం లేని అమ్మాయిని చేసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అందుకే నాకు తెలిసిన అమ్మాయిని చేసుకుందాం అనుకుంటున్నాను దాట్స్ ద ప్లాన్ నీకు నిన్నల నుంచి అబ్బాయిలు మాత్రమే తెలుసు అనుకున్నాను అమ్మాయిలు కూడా తెలుసు అనమాట ఎంట్రస్కి పడత రావ లవ్వా ఐ డోంట్ నో అంటే నా దగ్గర చాలా నొక్కేసాను అనమాట బట్ హూస్ ద హార్ట్ చిక్ యా చెప్తాను నేను 5th స్టాండర్డ్ లో ఉన్నప్పుడు तू నీగా तू నీగా చపర లేటంటి ఆ షాలిని అక్కడ 1989 తాతయ్య నన్ను టెన్నిస్ నేర్చుకోవడానికి తీసుకెళ్లారు షాలిని ఆ టెన్నిస్ కోచ్ కూతురు నేను ఫస్ట్ టైం టెన్నిస్ ఆడింది షాలినితోనే తన చాలా బాగా ఆడింది నేనేమీ ఇన్ఫాక్ట్ నా రాకెట్ కి బాల్ ఓడిపోయాను అది చూసి తను నన్ను వెకరించింది నా చేతిలో కార్క్ బాల్ వచ్చింది రిజల్ట్ షాలిని టెనిస్ ర్యాకెట్ విరిగిపోయింది తాతయ్య చిన్న లెక్చర్ ఇచ్చాడు వెంటనే షాలిని పెద్ద సారీ చెప్పి కొత్త ఉందరా ఇప్పుడు షాలిని ఎక్కడుందో తెలుసుకోవాలరా తప్పకుండా తెలుసుకోవాలి తన పూర్తి పేరు ఏంటో తెలుసా టెన్నిస్ రావ్ రాయ్ రే ఇప్పుడు సూపర్ స్టార్ రా అని అంటే జనంలో కొంచెం క్రేజ్ రా బాబు అందుకే తన ఎప్పుడు టోర్నమెంట్ ఆడుతూ బిజీగా ఉంటుందా లక్కిగా ఇప్పుడు హైదరాబాద్ ఓపెన్ ఆడుతుంది కాబట్టి ఇక్కడే ఉంది

మీ తాత కోట్లు ఉన్నాయి కాబట్టి చదువు అక్కర్లేదు ఆ ప్రాణ సంకట పరిస్థితిలో సంధ్యను దేవతల రక్షించి చదువు కావాలరా ఇప్పుడుకే లెక్కలు మూడు సార్లు ఫెయిల్ అయ్యావు a స్క్వేర్ ప్లస్ 2ab ప్లస్ b స్క్వేర్ సార్ ఎవరు చెప్పారు ఎవరు చెప్పలే సార్ నాకే గుర్తు వచ్చింది సంధ్యని చేయి చూపించు కని పాపం ఆ దయ్య లాంటి మాస్టర్ కి దొరికిపోయింది తన చేతి మీద పడ్డ ప్రతి దెబ్బ నా హృదయానికి తగిలింది తను చేసిన ఆ సహాయాన్ని నేను ఎప్పుడు మర్చిపోలేను సారీ సంజయ్ నా వల్ల నువ్వు దెబ్బలు తిన్నావు పర్వాలేదు నువ్వు ఊరుకోద్దు లక్ష్మణ్ రావు మాస్టర్ మీద మీ ఫాదర్ కి కంప్లైంట్ చేయి లక్ష్మణ్ రావు మాస్టర్ ఏ మా ఫాదర్ తర్వాత మేము ఆ ఊరు వదిలి వెళ్ళిపోయాం తను ఇప్పుడు ఎక్కడ ఉందో పాప అవకాశం దొరికితే మన కొట్టే ఆడవాళ్ళు చూశాను కానీ ఇలా నీ కోసం దెబ్బలు తినే సంజయ్ లాంటి అమ్మాయిలు ఇప్పటి వరకు చూడలేదురా కనీసం సినిమాలో కూడా ఇలాంటి సీన్లు రాలేదురా రెండు తూనీగ తూనీగలు బాగున్నాయి రా డిసైడ్ చేయడం కష్టమే కదరా పపి ఇప్పుడు సంధ్య ఎక్కడ ఉందో కనుక్కోవాలిరా ఓకే ఓకేరా రై సంధ్య పిహెచ్డీ స్టూడెంట్ రా తనకు మొక్కలన్నా కుక్కలన్నా పిచ్చ మనుషులు మాత్రం పెద్దగా పడదు వాళ్ళ నాన్న ఐఐటి కోచింగ్ సెంటర్ పెట్టి సంచులు సంచులు డబ్బులు సంపాదించాడు రా తన కళ్ళ ముందు ఎవరన్నా జంతువులు బాధపెట్టే మాత్రం తట్టుకోలేదురా తనకి చేతనైన లెవెల్లో అయి బాబాయ్ ఇలా సాఫ్ట్గా గా చెప్తూ ఉంటా ఇంత గార్జియస్ గా ఉంటారా పప్పి అంటే బాగుందనే కదా యా పప్పి ఇద్దరు ఎవరు బాగున్నారు అది మనుషులు చెప్పడం కష్టం దేవుడు కొదిలేద్దాం టాస్ వేద్దాం ఫిఫ్టీ ఫిఫ్టీకి ఇది ఓకే నా క్యాల్కులేషన్ వేరు అంటే నేను సెవెన్ స్టాండర్డ్ ఫ్లాష్ మార్క్ లో నువ్వు కూడా ఉన్నావు అది వర్షాకాలం తను మనతో ఫ్రెండ్షిప్ చేయాలని ఆడుకోవాలని అనుకుంది కానీ నేను పొగరుగా ప్రవర్తించి తను బాధ పెట్టాను తాత ఈసారి నాకు పెద్ద లెక్చర్ ఇచ్చాడు కొట్టపోయాడు కూడా అప్పుడు శ్రావణి నన్ను కాపాడింది ఏంటి చిన్న చిన్నపిల్లాడు కదా అని చెప్పింది చిన్నారి శ్రావణి కూడా సారీ చెయ్యాలి అప్ప బాబు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి దండం పెట్టకూడదు స్వీట్ ఎక్కడ ఉందా హేయ్ నోట్ యోస్ ఇంకేడుపు రాదు ట్యాంక్ ఎమిటీ అయిపోయింది వాటర్ ప్రాబ్లం అయినా సరే నో ప్రాబ్లం రా శ్రావణి అడ్రస్ కనుక్కోవటం ఈజీరా నువ్వు బుక్ చదివే నేను అడ్రస్ కనుక్కుంటా వెళ్ళు శ్రావణి మెడికల్ కాలేజీలో పైన వాళ్ళ నాన్నగారు అయింది తను వాళ్ళ నాయనమ్మతో కలిసి వాళ్ళ బాబాయ్ ఇంట్లో ఉంటాను ఆ ఇల్లు మీ తాతగారు వాళ్ళ నాన్నగారికి ఇస్తే వాళ్ళ బాబాయ్ ఆక్రమించుకున్నాడు శాలిని సంధ్య శ్రావణి రే ఈ ముగ్గురు పేర్లు ఎస్తోనే స్టార్ట్ అయినాయి ఏ ఒక్కళ్ళు వేస్తా నీ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది యా నీకు బాగా ఎవరు నచ్చారా నిజం చెప్పనా ముగ్గురు బ్యాడ్ ఐడియా అర్థమైందిరా ముగ్గురులో ఎవరికి నువ్వు బాగా నచ్చితే ఆలయం చేసుకుంటావు ఎవరికి నచ్చపోతే నచ్చలా చేసుకుంటావు ముగ్గురికి నచ్చితే చాయిస్ మన చేతిలోనే ఉంటుందిగా మైండ్ బ్లోయింగ్ ఫస్ట్ ఎవరు